పాఠ పాఠం చూద్దాం. రంజాన్ కే పూరే తీస్ రోజోं के बाद आज ईद आई है. రంజాన్ యొక్క పూర్తి తీస్ రోజోं కే, రోజా అంటే ఇక్కడ ఉపవాసము అని అర్థము. ముప్పై రోజుల ఉపవాసము తర్వాత ఈ రోజున ఈద్ పండుగ వచ్చింది. కితనా మనోహర్ కితనా సుహావనా ప్రభాత్, ఎంత మనోహరమైన ఎంత ఆహ్లాదకరమైన ఉదయము. వృక్షోం పర్ కుచ్ అజీబ్ హరియాలి హై, చెట్ల మీద ఒక కొత్త విచిత్రమైనటువంటి పచ్చదనము ఉంది. ఖేతో మే కుచ్ అజీబ్ రౌనక్ హై, పొలాల్లో కొంత విచిత్రమైనటువంటి కాంతి ఉంది. ఆసమాన్ పర్ కుచ్ అజీబ్ లాలిమా హై, ఆకాశంలో కొంత అజీబ్ విచిత్రమైనటువంటి లాలిమ అంటే ఎర్రదనం ఉంది. ఆజ్ కా సూర్య దేఖో, ఈరోజు సూర్యుడిని చూడండి. కితనా ప్యారా కితనా శీతల్ హై, ఎంత అందముగా ఇష్టముగా, ప్యారా అంటే ఇష్టము. కితనా she Sheetal high, ఎంత చల్లగా ఉన్నాడో. మానో సంసార్ కో ఈద్ కి బధాయి దే రహా హై, మీరు నమ్మండి ప్రపంచానికి ఈద్ యొక్క శుభాకాంక్షలు చెబుతున్నాడు సూర్యుడు. idgaah జానేకి తయారియా హో రహీ హై, idgaahకి వెళ్ళడానికి అంటే నమాజ్ చేసే ప్రదేశానికి వెళ్ళడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. లడికే సబ్సే జ్యాదా ప్రసన్న హై, పిల్లలందరూ కూడా చాలా సంతోషముగా ఉన్నారు. బార్ బార్ మళ్ళీ మళ్ళీ జేబ్ సే ఖజానా నికాల్ కర్ గిన్తే హై, జేబులో నుంచి ఖజానా అంటే డబ్బులు, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆ పైసలు తీసుకుని బయటికి తీసి లెక్క పెట్టుకుంటున్నారు. గినన అంటే మెహమూద్ గింతా హై, మెహమూద్ లెక్క పెడుతున్నాడు. ఏక్ దో దస్ బారహ్ అంటే ఒకటి రెండు మూడు నాలుగు అని ఎక్కడి వరకు లెక్క పెట్టాడు? బారహ్ వరకు లెక్క పెట్టాడు. ఉస్కే పాస్ బారహ్ పైసే హై, అతని దగ్గర పన్నెండు పైసలు ఉన్నాయి. మొహసిన్ కే పాస్ పంద్రహ పైసే హై, మొహసిన్ దగ్గర పదిహేను పైసలు ఉన్నాయి. ఇన్సే అనగినత్ చీజేం లాయేంగే, అనగినత్ అంటే లెక్కలేనన్ని, ఆ డబ్బులతో మనం లెక్కలేనన్ని వస్తువులు తెచ్చుకోవచ్చు. ఏమేమి తెచ్చుకోవచ్చట? ఖిలౌనే, మిఠాయియా, బిగుల్, గేంద్ ఔర్ నా జానే క్యా క్యా. బొమ్మలు తెచ్చుకోవచ్చు, స్వీట్లు, ఈలలు, బంతులు, ఇంకా ఎన్ని తెచ్చుకోవచ్చో అని అనుకుంటున్నాడు అనమాట. ఔర్ సబ్సే జ్యాదా ప్రసన్న హై హామిద్, అంతే మరియు అందరికంటే ప్రసన్నంగా హాయిగా సంతోషముగా ఎవరున్నారు? హామిద్. వహ భోలి సూరత్ కా చార్ పాంచ్ సాల్ కా దుబలా పతలా లడకా థా.
అతను భోలి సూరత్ కా, భోలి అంటే అమాయకమైనటువంటి ముఖము గలవాడు, భోలి సూరత్ అని అమాయకమైన ముఖము గల చార్ పాంచ్ నాలుగైదేళ్ల ఒక సన్నని బక్కపలిసిన ఒక పిల్లవాడు, సన్నగా ఉన్నాడు. ఉస్కా పితా గత వర్ష హైజేకి భేంట్ హో గయా. అతని తండ్రి గత వర్ష అంటే లాస్ట్ ఇయర్, హైజే అంటే కలరా సోకి చనిపోయాడనమాట. ఔర్ మా నా జానే క్యోం పీలీ పడతీ గయి. అంతేకాదు తల్లి ఏమైందో తెలియదు కానీ పీలీ పడతీ గయి సన్నగా అయిపోతూ వచ్చింది, చిక్కుపోతూ వచ్చిందనమాట. ఔర్ ఏక్ దిన్ వహ్ భీ పరలోక్ సిధార్ గయి. ఆమె కూడా ఒకరోజు పరలోకం వెళ్ళిపోయింది. కిసీ కో పతా నా చలా కి ఆఖిర్ అచానక్ యా క్యా హువా. ఎవరికీ తెలియలేదు చివరికి సడన్గా ఏం జరిగిందో. వాళ్ళిద్దరూ కూడా భగవంతుని దగ్గరికి వెళ్ళిపోయారు. అబ్ హామిద్ అప్ని దాది అమీనా కి గోదీ మే సోతా హై. ఇప్పుడు హామిద్ ఎవరి దగ్గర ఉంటున్నాడు? తన నాయనమ్మ అమీనా ఒడిలో పడుకుంటున్నాడు. అంటే అమీనా దగ్గర ఉంటున్నాడు అనమాట. దాది అమ్మ హామిద్ సే కహతీ హై కి ఉస్కే అబ్బాజాన్ రూపే కమానే గయే హై. అయితే దాది అమ్మ హామిద్తో ఏమని చెప్తూ ఉంటుంది? ఉస్కే అబ్బాజాన్ తన తండ్రి డబ్బులు సంపాదించడానికి వెళ్ళారని. అమ్మీజాన్ అంటే వాళ్ళ అమ్మ. అల్లాహ్ మియా కే ఘర్ సే ఉస్కే లియే బహుత్ సి అచ్చి చీజేం లానే గయి హై. ఆమె తల్లి హామిద్ తల్లి అల్లా దగ్గరికి చాలా వస్తువుల్ని తీసుకురావడానికి వెళ్ళిందని చెబుతూ ఉంటుంది. ఆశాతో బడి చీజ్ హై. ఆశ అనేది చాలా గొప్పది. హామిద్ కే పావ్ మే జూతే నహీ హై. హామిద్ యొక్క కాళ్ళకి చెప్పులు కూడా లేవు. సిర్ పర్ ఏక్ పురానీ టోపీ హై. తలకి ఒక పాత టోపీ ఉంది. జిస్కా గోటా కాలా పడ్ గయా హై. దాని యొక్క గోటు నల్లగా మారి ఉంది. ఫిర్ భీ వహ ప్రసన్న హై. అయినప్పటికీ అతను చాలా హాయిగా సంతోషంగా ఉన్నాడు. అభాగిన్ అమీనా అపని కోటరీ మే బయటి రో రహీ హై. దురదృష్టవంతురాలైనటువంటి అమీనా, అభాగిన్ అంటే అభాగ్యురాలు. అమీనా తన యొక్క రూమ్లో కూర్చుని ఏడుస్తూ ఉంది. ఆజ్ ఈద్ కా దిన్ హై ఔర్ ఉస్కే ఘర్ మే దానా తక్ నహీ హై. ఈరోజు ఈద్ పండుగ అయినా కానీ తన ఇంటిలో తినడానికి ఒక గింజ కూడా లేదు. లేకిన్ హామిద్ ఉస్కే అందర్ ప్రకాష్ హై బాహర్ ఆశా కి కిరణ్. కానీ హామిద్ ఉస్కే అందర్ ప్రకాష్ హై, అతని లోపల ఒక కాంతి ఉంది. బాహర్ బయటికి ఆశ అనేటువంటి కిరణాలు ఉన్నాయి. అంటే చాలా సంతోషముగా ఉన్నాడు. ఈ విషయాలేమీ తనకు తెలియదు కదా, చిన్న పిల్లవాడు కావడం వల్ల. హామిద్ భీతర్ మే హామిద్ భీతర్ జాకర్ దాదీ సే కహతా హై. హామిద్ లోపలికి వెళ్ళి వాళ్ళ నాయనమ్మతో చెప్తున్నాడు. తుమ్ డర్నా నహీ అమ్మా, మై సబ్సే పెహ్లే ఆవుంగా. నువ్వు భయపడకమ్మా, నేను అందరికంటే ముందే వచ్చేస్తాను. బిల్కుల్ నా డర్నా, నువ్వు అస్సలు భయపడవద్దు అని చెప్పాడు. అమీనే కా దిల్ కచోట్ రహా హై. అమీనా మనసు చాలా బాధపడుతూ ఉంది. గావ్ కే బచ్చే అప్నే పితాకే సాత్ జా రహే హై. గ్రామంలో పిల్లలందరూ వాళ్ళ తండ్రితో వెళ్తున్నారు. హామిద్ కా అమీనా కే సివా కౌన్ హై. హామిద్కి అమీనా కే సివా, అమీనా తప్ప, కే సివా అంటే అమీనా తప్ప ఇంకెవరున్నారు? భీడ్ అంటే గుంపు. భీడ్ మే బచ్చా కహీ ఖో గయా తో క్యా హోగా. అక్కడ చాలామంది జనం ఉంటారు. ఆ గుంపులో ఆ రద్దీలో పిల్లవాడు ఎక్కడైనా తప్పిపోతే ఏమవుతుంది అని ఆలోచిస్తోంది. తీస్ కోస్ చిలేగా కైసే. తీస్ తీన్ కోస్ అంటే మూడు కోసుల దూరం ఎలా వెళ్తాడు? కోసు అంటే ఒక కోసు అంటే రెండు మైళ్ళ దూరం. అంటే తీన్ కోస్ అంటే ఎంత? ఆరు మైళ్ళ దూరం నడవాలి సుమారుగా. అంటే మన లెక్కలో అయితే ఒక మైలు అంటే వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అనమాట. అంటే తీన్ కోస్ అంటే ఇంచుమించుగా తొమ్మిది కిలోమీటర్ల దూరం నడవలసి ఉంటుంది. పైరో పైరో మే చాలే పడ్ జాయేంగే. చాలే అంటే ఎండలో మనం చెప్పులు లేకుండా నడిస్తే ఏమవుతుంది, అరికాళ్ళలో బొబ్బలు వస్తాయి కదా, అవన్నమాట. అరి కాళ్ళకు బొబ్బలు కూడా రావచ్చు. జూతే బీతో నహీ హై, చెప్పులు కూడా లేవు. వా థోడీ దూర్ చల్కర్ ఉసే గోదీ లేలేగి. తను కూడా వెళ్తే కనుక కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆ హామిద్ని అమీనా తన ఒడిలోకి తీసుకుంటుంది. లేకిన్ యహ సేవియా కౌన్ పకాయేగా. ఇక్కడ సేవయ్య ఎవరు తయారు చేస్తారు? పైసే హోతే తో లౌట్తే లౌట్తే సారీ సామగ్రి జమా కర్కే ఝట్పట్ బనా లేతి. ఒకవేళ డబ్బులు ఉన్నట్లయితే లౌట్తే లౌట్తే తిరిగి వస్తూ వస్తూ మొత్తం సామాన్ అంతా కొనుక్కుని ఒకసారి ఇంటికి వచ్చిన తర్వాత ఒక నిమిషంలో తయారు చేసుకోవచ్చు పదార్థాలు. యహాతో చీజేం జమా కర్తే కర్తే ఘంటోం లగేంగే. కానీ ఇప్పుడైతే ఇక్కడ వస్తువులు కూడబెట్టడానికే గంటలు గంటల సమయము పడుతుంది అని అమీనా హామిద్ గురించి ఆలోచిస్తూ బాధపడుతుందన్నమాట.
ఇక నెక్స్ట్ పార్ట్ని మనం నెక్స్ట్ వీడియోలో నేర్చుకుందాం. Thank you. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.